హాయ్ అండి అందరికీ. వీడియో అయితే మొన్నటి వీడియో మా ఇంటి పక్కన మా సిస్టర్ది అయితే పురుడు స్నానం. ఆ రోజు అయితే మాకైతే ఏమేమి వెరైటీస్ వేశారో చూపిస్తాను, చూసేయండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. అలాగే నాకైతే ఏమేమి వేసారో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్గా అయితే ఆకేసారు. ఆకేసిన తర్వాత గ్లాస్ పెట్టారు. గ్లాస్లోకి అయితే వాటర్ వేసారు. ప్లేట్లోకి అయితే బిర్యానీ పెట్టారు. బిర్యానీ తర్వాత చికెన్ కర్రీ. చికెన్ కర్రీలోకి అయితే పిండుకోవడానికి చిన్న నిమ్మబద్ద కూడా వేశారు. ఇంకా దోసకాయ, పుదీనా, కొత్తిమీర కలిపి చేసినటువంటి పచ్చడి ఉంది, మరి సూపర్ టేస్ట్ అనమాట. ఇంకా ప్రాన్స్ కర్రీ, అలాగే ఎగ్ ఫ్రై చేసి కర్రీ సూపర్ ఉంది. ఇంకా చాలా వెరైటీసే ఉన్నాయి. నేను వీటితో మాత్రం నా పొట్ట అయితే ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే పప్పు, మునగాకు, తెలగపిండి కర్రీ. నాలాగా ఫుడ్డీస్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి.